Vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహ చౌరస్తా అభివృద్ధిలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని సహకరిస్తూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ తరపున కృతజ్ఞతలు తెలిపి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ సభ్యులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో అభివృద్ధి జరగడం చాలా సంతోషకరమని అన్నారు. అంబేద్కర్ విగ్రహ ఏర్పాటులో అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులు సహకరించి మహనీయుని స్ఫూర్తిని తర్వాత తరాలకు అందించే విధంగా అంబేద్కర్ చౌరస్తా వద్ద మరియు విగ్రహ అభివృద్ధిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జింక శ్రీధర్, మూల కిషోర్, గుండా థామస్, బత్తుల కమలాకర్, ఆవునూరి ప్రభాకర్, బొడ్డు రాములు, గుడిసె మనోజ్ కుమార్, సంటి మహేష్, పిట్టల సతీష్, నీరేటి ప్రసాద్, తాళ్లపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముడు ఏ బాబు
ఓకే. ఎవరు అలా.
తక్షణమే స్పందించి ఇక్కడికి దాదాపు ఒక తొమ్మిది ఫీట్ల ఎత్తు కాంస్య విగ్రహాన్ని అమలు చేసిన ఎమ్మెల్యే వారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలము ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే కాకుండా అన్ని వర్గాలకు ఆయన రాజ్యాంగం రాసిన, ఆఖరికి పక్షులు మృగాలకు సుతను రాజ్యాంగంలో హక్కులు కల్పించిన వ్యక్తి ఎవరన్నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కేవలం మాలలు మాదిగలకే కాకుండా బడుగు బలైన వర్గాలను చూద్దాం ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఖచ్చితంగా స్పందించే అవసరం ఎంతైనా ఉన్నది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం vemulawada లో పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామిని ఆనుకొని ఉండి ఈ పుణ్యక్షేత్రాన్ని మరి పురస్కరించుకొని ఏవే భక్తులు వచ్చిన ఎప్పటికచ్చినా అంబేద్కర్ విగ్రహం సుధా చూసే విధానంగా మరి ఆయన ఏర్పాటు చేసినందుకు, మరి కాంస్య విగ్రహం చేసినందుకు ఏర్పాటు చేస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మేము హృదయపూర్వక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ కార్యక్రమంలో అందరూ సహకరించి ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ సామాజిక ఉద్యమాలు చెల్లిస్తున్నాను.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అభివృద్ధిలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు vemulawada అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ తరఫున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకొని, అందులో భాగంగా పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసుకొని మహనీయుణ్ణి ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. వారు జీవితాంతం ఎన్నో పోరాటాలు చేసి సామాజిక సమానత్వం కల్పించిన మహనీయుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం vemulawada లో ఏర్పాటు చేస్తున్నందుకు మరోమారు vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఎమ్మెల్యే గారు కృషి చేస్తానని కోరుకో అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరూ సహకరించి అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాష్ట్రమే vemulawada ను చూసే విధంగా అభివృద్ధి చేసుకోవడంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీనికి సహకరించవలసిందిగా జేఏసీ తరఫున కోరుకోవడం జరుగుతుంది.